హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మీకు టమోటా రైస్ని ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. మనకు ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు దిక్కు తోచదు కదా, ఏం చేసుకోవాలా అన్నప్పుడు టమోటాలు ఒక్కటే ఉంటే చాలండి, మనము టేస్టీ అయిన టమోటా రైస్ని అయితే చేసుకోవచ్చు. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూసేయండి. మరి వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు టమోటా రైస్లోకి ఏమేం కావాలో చూసేద్దామా? ఇక్కడ వచ్చేసి నేను 3 టమోటాలని ఇలాగ చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఒక గ్లాస్ బియ్యం కూడా కడిగేసి నానబెట్టుకున్నాను. అలాగే 3 పచ్చిమిరపకాయలని ఇలాగా ముక్కలుగా కట్ చేశాను. ఉల్లిపాయలని కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కొత్తిమీర ఇవన్నీ కూడా మనకిప్పుడు టమోటా రైస్లోకి కావాల్సిన పదార్థాలు. ముందుగా ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్లోకి ఆయిల్ వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా అయితే ఇందులోకైతే వేస్తున్నానండి. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, అలాగే హోల్ గరం మసాలా అవి వేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, వాటినైతే ఇందులోకైతే వేసాను. ఇప్పుడు ఇవన్నీ వేసినాక ఒక్కసారి అలా కలిపేసుకోవాలి. ఇలాగా ఒక్కసారి అలా కలుపుకొని మనకి ఉల్లిపాయలు కొద్దిగా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక్క స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక్కసారి అలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను కదా పక్కన, వాటన్నిటిని అయితే ఇందులోకైతే వేసేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత ఇంకొకసారి అయితే ఇలాగా గరిటెతో అయితే కలుపుకోవాలి. ఇలాగంతా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలాగంతా కలుపుకున్న తర్వాత మసాలాలు చూపించాను కదా, ఇప్పుడు ఉప్పు, కారము, కొద్దిగా పసుపు, గరం మసాలా, అలాగే ధనియాల పొడి, వీటన్నిటిని అయితే ఒక్కొక్క స్పూన్ అయితే తీసుకున్నానండి నేను. ఒక గ్లాస్ రైసే కాబట్టి నేను తీసుకునేది ఆ రైస్ తగ్గట్టే వేసుకుంటున్నాను మసాలా. ఇలాగంత మసాలా వేసుకొని ఒక్కసారి అయితే ఇలాగ కలిపేసుకోవాలి. ఇలాగంతా కలుపుకొని చూడండి, మనకు టమోటా కూడా మగ్గింది కదా. తర్వాత కొత్తిమీరని ఇలాగా కడిగేసి చిన్నగా తరిగేసి అయితే ఇలాగ వేసేసుకున్నాను. వేసేసుకొని ఇంకొకసారి అలా కలిపేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత బియ్యం కడిగి నానబెట్టుకున్నాను కదండి, ఆ బియ్యాన్ని అయితే ఇప్పుడు కుక్కర్లోకి అయితే వేస్తున్నాను. ఇలాగ బియ్యం అన్నీ వేసేసుకొని ఒక్కసారి మొత్తం మసాలాను ఆ టమోటా అదంతా కలిసేటట్టుగా ఒక్కసారి కలుపుకోవాలి. ఇలాగంతా కలుపుకున్న తర్వాత నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నా కదా, ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసుల నీళ్ళు అయితే సరిపోతాయండి. ఇవి రోజు ఇంట్లో చేసుకునే బియ్యమే వేశాను నేను. సోనా మసూరి రైస్ అంటాం కదా, అవైతే వేశాను. ఇలాగా తగినన్ని నీళ్ళు పోసుకున్నాను కదా, ఒక్కసారి అలా కలుపుకొని ఉప్పు కారం తక్కువ ఉంటే ఈ స్టేజ్లో అయితే వేసుకోండి. రుచి చూసుకొని తక్కువ ఎక్కువ అంటే చూసుకొని వేసుకోండి తక్కువ ఉంటే. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. 3 విజిల్లు వచ్చిన తర్వాత చూడండి, మనకి టమోటా రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంత బాగా వచ్చిందో కదా, అన్నం పలుకులు పలుకులుగా. మనకి ఏం చేయాలో ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు టమోటాలు ఒక్కటే ఉంటే ఇలాగ టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. ఒట్టిగా ఇలాగైనా తినేయచ్చు, లేదు పెరుగు పచ్చడి వేసుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఇలాగా నా స్టైల్లో అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. ఇలాగా పెరుగు పచ్చడి వేసుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఒట్టిదే తిన్నా కూడా చాలా బాగుంటుందండి ఈ టమోటా రైస్. మనకి పిల్లలకి బాక్స్ కూడా మనము కట్టించడానికి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. Thanks for watching.